హాయ్, హలో, నమస్తే and welcome back to my channel అండి. So this is K9 wireless microphone అండి. ఇది నేను మీషో నుండి పర్చేస్ చేశానండి. సో మనందరికీ తెలుసు, మీషో అనేది ఒక ట్రస్టెడ్ యాప్ అండి. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఇది K9 wireless microphone అండి. ఇది చూడండి ఒకసారి, మీకు బాక్స్ చూస్తే అర్థమైపోతుంది. సో దీంట్లో మనకి two mics, one receiver and charging cable వచ్చింది. సో ఇక్కడ ఇది ఎక్కడెక్కడ యూజ్ చేయాలనేది చూద్దాం మనం యాక్చువల్లీ. సో ఇది మీరు లైవ్ షోస్లో యూజ్ చేయొచ్చు అండ్ ఇంటర్వ్యూస్లో యూజ్ చేయొచ్చు, వ్లాగ్స్లో కూడా యూజ్ చేయొచ్చు అండి. దీన్ని మనం బ్యాక్ సైడ్ టర్న్ చేస్తే, సో ఇక్కడ మనకి 20 మీటర్స్ యాక్సెసిబుల్ రిసెప్షన్ ఉంది. అంటే 20 మీటర్స్ వరకు మన వాయిస్ అనేది డిటెక్ట్ అవుతుంది. So above 20 meters, more than 20 meters ఉంటే మనకి ఇది వాయిస్ అనేది డిటెక్ట్ చేయదు. సో యాక్చువల్లీ మనం ఇది దేనికి డిజైన్ చేశారో చూద్దాం ఒకసారి. ఇక్కడ ఫర్ టైప్ సి ఆండ్రాయిడ్ మొబైల్కి డిజైన్ చేశారు అండ్ ఐఫోన్కి డిజైన్ చేశారండి. సో టైప్ సి ఆండ్రాయిడ్ మొబైల్కి అండ్ ఐఫోన్కి అయితే డిజైన్ చేశారు. వాటికి మాత్రమే ఇది వర్క్ అవుతుంది. సో వేరే మొబైల్కి అయితే ఇది వర్క్ అవ్వదండి. సో ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను నేను, దీంట్లో మనకి ఏమేమి వచ్చాయనేది. సో ఇక్కడ చూడండి, ఇది మనకి యాక్చువల్లీ ఇది రిసీవర్ అండి. సో ఈ రిసీవర్ ఎండ్ ఉంది కదా, సో ఈ రిసీవర్ ఎండ్ని మీరు మొబైల్కి కనెక్ట్ చేయొచ్చు, మొబైల్ ఇంటర్ఫేస్కి కనెక్ట్ చేయాలి. ఇక్కడ మనకి ఇక్కడ స్విచెస్ లాగా ఉన్నాయి. ఈ రిసీవర్ ఎండ్ని మొబైల్ ఇంటర్ఫేస్కి కనెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇండికేటర్స్ అనేవి కూడా ఉన్నాయి, రిసీవర్కి ఇండికేటర్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి టూ మైక్స్ అయితే ఉన్నాయండి. సో ఇది ఒక మైక్ అండి, నేను చూపిస్తున్నాను చూడండి. సో ఈ మైక్కి మనకి పైన వచ్చేసి విండ్ ప్రూఫ్ నెట్ ఉందండి. సో ఈ విండ్ ప్రూఫ్ నెట్ అనేది మీకు నాయిస్ వచ్చి నాయిస్ క్యాన్సిలేషన్కి యూజ్ చేస్తామండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు, ఎందుకంటే మీకు నాయిస్ అనేది వినపడదు. సో నెక్స్ట్ మనం ఇంట్లో కూడా టీవీ ఫ్యాన్ ఆన్ చేసుకున్నప్పుడు కూడా మీకు సౌండ్ వస్తుంటుంది కదా, ఆ సౌండ్ కూడా మీకు వినపడదు, వాయిస్ క్లారిటీ అనేది నీట్గా ఉంటుంది. సో మీరు ఈ విండ్ ప్రూఫ్ నెట్ ఉంది కాబట్టి వాయిస్ క్లారిటీ అనేది నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ క్లిప్ ఉంది కదా, సో ఈ క్లిప్ అనేది మీ షర్ట్స్కి, టీ షర్ట్స్కి మీరు స్నాప్ చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ మనకి ఛార్జింగ్ పోర్ట్ ఉందండి. సో ఇది మీకు ఈ మైక్కి మీరు ఛార్జ్ పెట్టుకోవచ్చు అండి. ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇది ఒక పోర్ట్ అండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి స్విచ్ కీ ఉంది. ఈ స్విచ్ కీ దేనికి యూజ్ చేస్తామంటే, ఇది మీరు లాంగ్ ప్రెస్ చేసినప్పుడు మీకు ఇది అయితే ఆన్ అవుతుంది. ఆన్ అయినప్పుడు మనకి ఇక్కడ లైట్ అనేది ఫ్లాష్ అవుతుంది. లాంగ్ ప్రెస్ చేసినప్పుడు మనకు ఆన్ అవుతుంది. సో ఇక్కడ మనకి లైట్ ఫ్లాష్ అవుతుంది చూడండి. ఇప్పుడు లైట్ అనేది బ్లింక్ అవుతుంది, ఎందుకంటే మనం కనెక్ట్ చేయలే కాబట్టి ఇది లైట్ ఆల్వేస్ బ్లింక్ అవుతూనే ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఒకసారి కనెక్ట్ చేస్తామో, పెయిరింగ్ సక్సెస్ఫుల్ అవుతుందో, అప్పుడు మనకి ఈ లైట్ అనేది స్టేబుల్గా వస్తుందండి. సో ఇది ఒక మైక్ అండి. నెక్స్ట్ సో మనకి ఇంకొక మైక్ కూడా ఉంది చూడండి. సో ఇది సెకండ్ మైక్ అండి. సేమ్ ఇది కూడా అంతే, విండ్ ప్రూఫ్ నెట్ క్లిప్ ఉంటుంది, నెక్స్ట్ స్విచ్ కీ ఉంటుంది. లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఇది ఆన్ అవుతుందండి. టూ మైక్స్ ఉన్నాయి. సో ఈ టూ మైక్స్ ఇంటర్వ్యూ చేసినప్పుడు మీకు రెండు యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, రెండిట్లో కూడా మనకి ఇప్పుడు లైట్ అనేది బ్లింక్ అవుతుంది. లైట్ ఫ్లాష్ అయింది, లైట్ అనేది బ్లింక్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు మనం కనెక్ట్ చేయలేదు కాబట్టి. సో వన్స్ మీరు ఎప్పుడైతే మొబైల్తో పేరింగ్ చేస్తారో, కనెక్షన్ అనేది సక్సెస్ఫుల్ అవుతుందో, అప్పుడు మనకి ఈ లైట్ అనేది స్టేబుల్గా ఉంటుంది. సో వీటితో పాటు సో ఇక్కడ మనకి ఏంటంటే ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా వచ్చింది చూడండి. ఇది మీరు మైక్స్ ఛార్జ్ చేసుకోవడానికి మనకి ఈ కేబుల్ అండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇక్కడ ఒక పిన్ కూడా ఇచ్చారు. ఇది దేనికంటే ఇది ఐఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి పిన్ అండి. సో ఇప్పుడైతే నేను ఈ రిసీవర్ ఎండ్ అయితే మొబైల్కి కనెక్ట్ చేశానండి. రిసీవర్ ఎండ్ మొబైల్కి కనెక్షన్ అయిపోయింది. సో మీరు ఇప్పుడు ఈ టూ మైక్స్ని కనుక అబ్జర్వ్ చేస్తే, ఇంతకుముందు మనకి లైట్ ఫ్లాష్ అయినప్పుడు ఈ లైట్ అనేది బ్లింక్ అయింది కదా, చూడండి మనకి ఇప్పుడు గ్రీన్ లైట్ అనేది మీకు స్టేబుల్గా కనిపిస్తుంది. అంటే పెయిరింగ్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయినట్టు అండి. సో వన్స్ మీకు పెయిరింగ్ అనేది సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీరు వీడియో వాయిస్ యొక్క క్లారిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. మీరు అప్ టు ఒక 20 మీటర్స్ డిస్టెన్స్ వరకు వెళ్ళొచ్చండి. అక్కడ వరకు మనకి వాయిస్ అనేది డిటెక్ట్ చేసేది, మీకు వాయిస్ క్లారిటీ అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో మీరు బయటకు వెళ్ళి కూడా వీడియోస్ చెక్ చేసుకోవచ్చు అండి. నార్మల్గా మీరు మైక్ చూస్తే మనకి వాయిస్ అనేది వినిపించదండి. మీరు ఎప్పుడైతే ఒకసారి వన్స్ వీడియో తీసిన తర్వాత మీరు అందులో మీరు వాయిస్ క్లారిటీ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. Thank you for watching. Please subscribe my Venu Garments channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then please stay tuned. Bye bye. Thank you.